రేపు ఆదివారం అష్టమి రాత్రి 8:46 లోపు ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. 60 నిమిషాల్లో మీ కష్టాలు పోయి కోట్లు వస్తాయి. 60 నిమిషాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. 60 నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలు పోతాయి. మీరు వద్దన్న ధనం వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అదృష్టం పడుతుంది. మీకు ఉండే ఎలాంటి సమస్యలు అయినా సరే తీరిపోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ పోతాయి. మీకు ఉండే భయంకరమైన కష్టాల నుండి సులభంగా బయటకు రాగలుగుతారు. మీ జీవితంలో ఉండే దరిద్ర బాధల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే ఆవాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన దరిద్రాలను తొలగించే పవరు ఉంది. చెడు దృష్టిని, చెడు గాలిని, నెగటివ్ ఎనర్జీని, దుష్ట బాధలను తొలగించే పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసి ధన ఆకర్షణను పెంచే శక్తి కూడా ఆవాలకు ఉంది. కాబట్టి తప్పనిసరిగా రేపు అష్టమి రోజు ఖచ్చితంగా రాత్రి 8:46 లోపు ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. మరి ఇంతకీ అష్టమి రోజున ఆవాలతో ఏం చేయాలి, ఎక్కడ పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనిషి అన్నాక ఎన్నో రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆరోగ్యం కొంతమందికి బాగుండదు, ఇంకొంతమందికి మనసు బాగుండదు. అంటే మానసికంగా బాగా బలహీనంగా ఉంటారు, ఎప్పుడూ కూడా డల్గా ఉంటారు. అలాంటి వారు ఏ పని చేసినా కలిసిరాదు. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి, మరికొంతమందికి అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఏ సమస్యలు వచ్చినా ఆ సమస్యలకు ప్రధాన కారణం ఏమిటి అంటే నెగటివ్ ఎనర్జీ లేదా నరదృష్టి. ఈ రెండింటి వల్లనే అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి అష్టమి రోజున రాత్రి సమయంలో ఆవాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, 60 నిమిషాల్లో ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఏమీ లేదు, అష్టమి రోజు చీకటి పడిన తర్వాత చక్కగా ఒక 2 స్పూన్ల ఆవాలను తీసుకోండి. తీసుకొని ఆవాలను ఒక గిన్నెలో వేయండి. చిన్న గిన్నెలో ఆవాలను వేసిన తర్వాత ఆ ఆవాల మీద ఒక అర స్పూన్ అంతా గల్లులుప్పును కూడా వేయండి. ఎందుకంటే గల్లులుప్పు కూడా చాలా శక్తివంతమైన పదార్థం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం కనుక గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత ఆ ఉప్పు పైన చిటికెడు పసుపు కూడా వేసి ఆ గిన్నెను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిరిగేయండి. అన్ని గదులలో తిరిగేసిన తర్వాత చివర్లో ఈ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్కి ఎడమ వైపున పెట్టి వదిలేయండి. మరునాటి వరకు అలా వదిలేయండి.
మరునాడు ఉదయం మీరు నిద్రలేచి ఇల్లు గుమ్మాలు తుడిచేటప్పుడు ఈ గిన్నెను తీసి దానిలోని ఆవాలను, ఉప్పును, పసుపును తీసుకుని వెళ్ళి ఎవరు నడవని చోట పడేయండి. లేదా ఏదైనా ఒక పెద్ద వృక్షం మొదట్లో పడేయండి. ఈ ప్రదేశంలో పడేయటం వలన 60 నిమిషాల్లో మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ, కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి. 60 నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది. ఏదో ఒక మంచి శుభవార్తను వింటారు. కనుక ఏ సమస్యలు ఉన్నా పర్వాలేదు, రేపు అష్టమి రోజున రాత్రి 8:46 లోపు ఆవాలతో ఈ పరిహారాన్ని చేయండి. 60 నిమిషాల్లో ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.